ఎవరైనా అంటే కొందరు వ్యక్తులు బ్యాంకుల్లో రుణాలు తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా అంటే రుణాలు తీసుకోవడానికి వాళ్ళ పేరు పైన ఉన్నటువంటి ఆస్తులను తనఖా పెడుతూ ఉంటారు. అంతేకాకుండా కొన్ని సంస్థలు కూడా రుణాలు సేకరిస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో ఒకవేళ వాళ్ళు తిరిగి బ్యాంకులకు కట్టాల్సినటువంటి డబ్బులు చెల్లించకపోతే బ్యాంకులు ఆ ఆస్తులను వేలం వేస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఆ ఆస్తులను వేలంలో కొనుగోలు చేయడానికి చాలామంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అయితే కొన్ని విషయాలను పరిగణలోకి తీసుకోకుంటే మోసపోయేటువంటి అవకాశం కూడా ఉంటుందనేటువంటి విషయం ఈ మధ్యనే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ద్వారా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అసలు బ్యాంకులు వేలం వేసేటువంటి ఆస్తులను కొనుగోలు చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు సుప్రీంకోర్టు అడ్వకేట్ పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మనం చూసాం జనరల్గా బ్యాంకులు ఆస్తులను వేలం వేస్తున్నాయంటే దానికి సంబంధించినటువంటి ఆ ఆస్తులకు సంబంధించినటువంటి ఏదైతే టైటిల్ డీడ్ ఇలాంటివి ఉంటాయో అవి చాలా క్లియర్గా ఉంటాయని అనుకుంటూ ఉంటాం. సో నిజంగా టైటిల్ డీడ్ అనేది క్లియర్గానే ఉంటుందా? మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి చెక్ చేసుకోవాలి?
శ్రవణ్ గారు, ఇవాళ రోజు మనం చూసుకుంటే చాలా బ్యాంకులు ఇవాళ రోజు హోమ్ లోన్స్ కానీ రకరకాల లోన్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది, వెహికల్ లోన్స్ కానీ ఇలా అన్నీ చాలా ఇవ్వడం జరుగుతుంది జనాలకి విచ్చలవిడిగా. సో దానికి పర్యవసనంగానే చాలామంది కొందరు ఎవరైతే ఈ క్రెడిటర్స్ తీసుకుంటున్నారో, ఈ క్రెడిటర్స్ ఇస్తున్నారో లోన్స్ ఈ బారోవర్స్కి, ఈ బారోవర్స్ చాలా మటుకు కట్టగలుగుతున్నారు. కానీ ఇప్పుడున్న ఆర్థిక మాంద్యాలకి, ఇన్ఫ్లేషన్కి, లేకపోతే రకరకాల కారణాల వల్ల చాలామంది ఉద్యోగాలు కూడా IT employees, ముఖ్యంగా ఈ IT employees ఎక్కువ తీసుకుని ఉంటారు ఈ కార్ లోన్స్ కానీ ఈ హౌసింగ్ లోన్స్ కానీ.
ఓకే
సో అలాంటప్పుడు వాళ్ళ ఉద్యోగాలు కాకపోతే ఏంటంటే స్థిరత్వం లేక చాలామంది జాబులు పోగొట్టుకొని ఈఎంఐస్ కట్టలేకపోతున్నారు. సో అలా ఈఎంఐస్ ఒక దగ్గర దగ్గర ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఈఎంఐస్ కట్టలేకపోతే దాని తర్వాత వాళ్ళు ఒకవేళ బ్యాంక్ని టైం అడిగినా bank వాళ్ళు జనరల్లీ ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఆఫ్టర్ bank వాళ్ళ sarfaesi యాక్ట్లో క్లియర్గా రాసుంటుంది. ఇవన్నీ ఏంటంటే sarfaesi యాక్ట్ కింద వస్తుంది bank వాళ్ళకి.
ఓకే
సో sarfaesi యాక్ట్లో క్లియర్గా ఉంటుంది. ఒక మూడు నాలుగు నెలలు ఈఎంఐ కంటిన్యూస్ కట్టకపోతే bank వాళ్ళకి అన్ని హక్కులు ఉంటాయి. Section thirteen of sub clause four of sarfaesi act క్లియర్గా ఇదే పవర్ ఇస్తుంది bank వాళ్ళకి. సో మీరు వాళ్ళ యొక్క ఆస్తుల్ని జప్తు చేసే పవర్ కానీ మీ లోన్ని రికవర్ చేసుకునే హక్కులు bank వాళ్ళకి ఉంటుంది ఈ section thirteen of sub clause four of sarfaesi act.
okay
So దాని ప్రకారంగానే మూడు నాలుగు నెలలు ఈఎంఐలు కట్టలేకపోతే వీళ్ళు బారోవర్స్ ఖచ్చితంగా bank వాళ్ళు వచ్చి ఆ ఇల్లు జప్తు చేసుకోవడము, ఆ కారుని జప్తు చేసుకునే హక్కు వాళ్ళకు ఉంటుంది. దాని తర్వాత వాళ్ళు వీళ్ళు ఇంకా మొత్తానికి కట్టలేకపో పో ఇంకా కట్టలేరు అన్న నిర్ధారణ అయినప్పుడు బారోవర్స్ ఇంకా ఖచ్చితంగా bank వాళ్ళు దాన్ని జప్తు చేసి వేలంపాటుకి వాళ్ళు ఆర్డర్ తీసుకుంటారు.
అవును
అంటే ఇది ఏంటంటే వేలంపాటు అనేది ఆప్షన్ అనేది వీళ్ళు ఏం చేస్తారంటే bank వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఇది ప్రాపర్టీ మొత్తం అంతా ఒకసారి జనరల్ అయితే bank వాళ్ళు అన్ని ప్రాపర్టీ వాళ్ళు ఇచ్చిన లోన్ అవన్నీ కాబట్టి చేసి చెక్ చేసుకుంటారు ఎవరి పొజిషన్లో ఉంది ఏంటి అని. దాని ప్రకారంగా వాళ్ళ పొజిషన్ నుంచి వాళ్ళని పంపించేయడము, తగ ఆ బారోవర్స్ని పంపించేసి దాని ప్రకారంగా వాళ్ళు ఇంకా వేలంపాటికి జనరల్ ఇక్కడ బ్యాంక్స్లో ఈ మధ్య మనం చూస్తుంది ఏంటంటే bank వాళ్ళు డైరెక్ట్గా వేలం వేయరు. అందరూ అనుకుంటారు bank వాళ్ళు డైరెక్ట్గా వేలం వేస్తారు అనుకుంటాం.
ఓకే
bank వాళ్ళు మళ్ళీ థర్డ్ పార్టీ కంపెనీస్ ఉంటాయి. ఈ వేలం వేయడానికి సపరేట్ కంపెనీస్ని హైర్ చేసుకుంటారు bank వాళ్ళు. సో థర్డ్ పార్టీ కంపెనీస్ ఇచ్చి వాళ్ళ ద్వారా వేలం చేపిస్తారు. అంటే bank వాళ్ళే ఒఫీషియల్గా వేలం చేసేది, కానీ అక్కడ స్టాఫ్ ఎవరైతే ఉంటారో థర్డ్ పార్టీ కంపెనీస్ ఉంటాయి, కొన్ని ప్రైవేట్ కంపెనీస్ వేలం పాటికి సపరేట్ కంపెనీస్ ఉన్నాయి. ఆ థర్డ్ పార్టీ కంపెనీలకు ఇచ్చి వేలం పాటు చేపట్టడం జరుగుతుంది. దాని ప్రకారంగా ఇది నడుస్తుంది అనమాట. సో ఇక్కడ బారోవర్ అనేవాడు క్లియర్గా అన్ని చెక్ చేసుకోవాలి. అనుకుంటాం మనందరం ఏమనుకుంటాం అంటే bank ప్రాపర్టీ కాబట్టి అన్ని క్లియర్గా ఉన్నాయేమో అందుకే bank వేలం చేస్తుందామో అనుకుంటారు.
ఓకే
అది నిజం కాదు. మీ at end of the day ఎవరైతే బయర్ ఉంటాడో ఈ వేలంపాట్లో బిడ్డర్ ఎవరైతే కొనుక్కోవడానికి వస్తాడో బిడ్డర్ అంటాం మనం, బయర్, ఆ buyer onus is on the buyer. అంటే బయర్కి బాధ్యత ఇది ఏంటంటే అతను ఆ ప్రాపర్టీ ఏదైతే వేలంపాట్లో bank నుంచి కొనుక్కోబోతున్నాడో దాని అన్ని టైటిల్ డీడ్స్ అవన్నీ క్లియర్గా ఉన్నాయా లేవా, ఒక క్లీన్ టైటిల్ ఉందో లేదా, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఎలా చూపిస్తుంది, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా చూసుకోవాల్సిన ప్రధాన బాధ్యత ఆ కొనే అతనిది, బ్యాంక్ది కాదు.
ఓకే అంటే జనరల్గా ఇప్పుడు బ్యాంకులు వేలానికి నోటీస్ ఇచ్చినప్పుడు ఆ నోటీసులో కొన్ని పదాలు చూస్తూ ఉంటాం. అంటే ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో, అంటే యాక్చువల్గా దానికి అర్థమేంటి, నిజంగా కొనుగోలుదారుడు ఆ పదాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటారు?
అంటే ఇప్పుడు ఒకటి శ్రవణ్ గారు, అంటే ఇప్పుడు bank వాళ్ళు ముఖ్యంగా sarfaesi act ప్రకారంగా ఏదైతే వేలంపాటికి వీళ్ళు ఇది పెడతారో దాన్ని asset as it is, as it where it is అని చెప్పి ఒక పదాన్ని వాడతారు.
Okay
అంటే అది ఎలా ఉందో అలా, అంటే bank వాళ్ళు sarfaesi యాక్ట్లోనే అది క్లియర్గా ఆ ప్రిన్సిపల్ని వాళ్ళు వాడుతూ ఉంటారు. అదేంటంటే asset as it is where it is అంటే మీనింగ్, నేను ఒక ప్రాపర్టీని ఎసెట్ని అమ్ముతున్నాను, అది ఎలా ఉందో అలా అని మీకు అమ్ముతున్నాను.
okay
దాని యొక్క నేను చెప్పినట్టు ఇందాక టైటిల్స్ క్లియర్ క్లియర్గా ఉన్నాయా లేదా, ఎంకంబరెన్స్ సర్టిఫికేట్ క్లియర్గా ఉందా లేదా, అవన్నీ అక్కడ పొజిషన్ ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత కొనుక్కునే కొనుగోలుదారుడిది, కొనుగోలుదారుడిది బాధ్యత, ఇవన్నీ బ్యాంకుది కాదు అని చెప్పి ఈ ప్రిన్సిపల్ చెప్తుంది.
ఓకే
సో దాని ప్రకారంగా మీరు అడిగినట్టు ఖచ్చితంగా కొనేవాడు ఇవన్నీ చెక్ చేసుకుని కొనుక్కోవాలి. bank ఇస్తుంది కదా అన్ని క్లియర్గా ఉన్నాయని అన్ని క్లియర్గా ఉన్నాయని చెప్పి అనుకోవడానికి అస్సలు లేదు.
okay
ఎందుకంటే sarfaesi యాక్ట్లో కూడా క్లియర్గా రాస్తుంది ప్రిన్సిపల్. సో అందుకని అది కొనుక్కునేటప్పుడు దాని అన్నీ క్లియర్గా ఉన్నాయా లేదా, టైటిల్స్ ఆ ల్యాండ్ కానీ ఆ ప్రాపర్టీ కానీ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాల్సిన, ఆ పేపర్స్ డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత కొనుగోలుదారుడిది.
okay ఓకే సో జనరల్గా వేలంలో పార్టిసిపేట్ చేసి కొన్న తర్వాత, ఆస్తిని కొనుగోలు చేసిన తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ ఆస్తులపైన పాత బకాయిలు ఉంటూ ఉంటాయి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఇది.
అంటే example municipal tax municipal tax కానివ్వండి, కరెంట్ బిల్లులు కానివ్వండి, సో ఇవన్నీ ఉంటూ ఉంటాయి. సో అవి కొన్న వాళ్ళే చెల్లించాలా లేదంటే పాత ఓనర్ చెల్లించాలా ఎట్లా?
నేను మళ్ళీ అదే చెప్తున్నాను శ్రవణ్ గారు. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు యాజ్ is what is అన్నది ఇక్కడ principle. So as is what is principle ప్రకారము అంతకుముందు పాత బకాయిలు ఏమైనా ఉన్నా కూడా కొన్న తర్వాత కొనుగోలుదారుడే ఆ పాత బకాయిలని కట్టుకొని వాటిని క్లియర్ చేసుకోవాలి.
ఓకే
పాత డెప్స్ కానీ డ్యూస్ కానీ ఏదైనా కానీ కొత్తగా ఎవరైతే కొనుక్కుంటున్నాడో అతనిదే బాధ్యత. సో ఆ ప్రాపర్టీ మీద పాత బకాయిలు ఏమైనా ఉంటే అతనే తీర్చాలి. That is what it is, as it as as is what is అన్నది ప్రిన్సిపల్ అదే చెప్తుంది మనకి వాళ్ళ రోజు.
ఓకే సో ఇప్పుడు వేలం వేసే టైంకి కొన్ని కొన్నిసార్లు ఆ ప్రాపర్టీస్లో పాత ఓనర్లే ఉంటూ ఉంటారు. సో ఈ టైంలో ఒకవేళ మనం వేలంలో గెలిచిన తర్వాత సో వాళ్ళని ఖాళీ చేసే చేయించాల్సిన బాధ్యత bank పైన ఉంటుందా, లేదంటే కొనుగోలుదారుడి పైన ఉంటుందా?
అంటే ఇప్పుడు ఇక్కడ రెండు ఉంటాయి శ్రవణ్ గారు. ఒకటి ఏంటంటే bank వాళ్ళు ఇనిషియల్గా అది ఏదైతే నేను చెప్పినట్టు ఈ ప్రాపర్టీని అమ్మే ప్రక్రియలు ఉంటారో, సో వాళ్ళు అప్పటికే వాళ్ళు ప్రాపర్టీని వాళ్ళ ఒక జప్తులో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆల్రెడీ వాళ్ళు ఖాళీ అయిపోయి ఉంటారు పాత వాళ్ళు ఓనర్స్ వాళ్ళు అమ్మేటప్పుడు, ఇది వేలం వేసేటప్పుడు. కానీ ఇది ఏంటంటే ఇక్కడ రెండు అంశాలు ఉంటాయి. ఒకటి సింబాలిక్ పొజిషన్. సింబాలిక్ పొజిషన్ అంటే ఆన్ పేపర్ వాళ్ళు ఖాళీ చేసినట్టు కనబడుతుంది. ఇంకోటి ఫిజికల్ పొజిషన్. ఫిజికల్ పొజిషన్ ప్రకారం కూడా వాళ్ళు ఖాళీ చేసి ఉన్నారా లేదా అన్నది కూడా నిర్ధారించుకోవాలి. సో bank వాళ్ళు జనరల్లీ సింబాలిక్ పొజిషన్ అనేది మనకు చూపిస్తారు ఈ ఈ కొనుగోలుదారుడికి. సో దాని ప్రకారంగా పేపర్ మీద ఖాళీ చేసినట్టు ఉంది కదా అని మనం అనుకోవడానికి లేదు, మనం కూడా వెళ్ళి చూసుకోవాలి. సో అందుకనే కొనుగోలుదారుడు ఎవడైతే కొందాం అనుకుంటున్నాడో ఆ ప్రాపర్టీని వెళ్ళి ఫిజికల్గా చెక్ చేసుకుని, అంటే ల్యాండ్ కానీ ఇలాంటి ఇల్లులు కానీ అలాంటివి వేలంపాట్లు కొనేటట్టయితే మీరు ఎలా ప్రాపర్టీస్ని క్లియర్గా చెక్ చేసుకొని అక్కడ ఫిజికల్గా వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసి అక్కడ నిజంగానే ఖాళీ చేశారా ఉన్నారా ఏంటని మీరు తెలుసుకొని, పాత వాళ్ళు కానీ టెనెంట్స్ కానీ ఓ పాత ఓనర్స్ కానీ ఎవరున్నారో అక్కడ చెక్ చేసుకొని, వాళ్ళు లేకపోతే నిజంగానే అక్కడ ఫిజికల్ పొజిషన్లు ఎవరు లేరు, దాని యొక్క తాళాలు లాక్ చేసి అది bank వాళ్ళ ఆధీనంలో ఉన్నాయని చెప్పి మీరు అను కరెక్ట్గా చూసుకుంటేనే, దాని తర్వాత నేను చెప్పినట్టు మళ్ళీ సేమ్ ఈ డాక్యుమెంట్స్ ఓన్లీ అది ఫిజికల్ ఇన్స్పెక్షన్ ఒకటే కాదు, మళ్ళీ వాటి యొక్క డాక్యుమెంట్స్, ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ క్లీన్గా ఉన్నాయా లేదా, క్లియర్ టైటిల్స్ ఉన్నాయా లేదా, అంతకుముందు పాత మినిమం నన్ను అడిగితే ఎప్పుడైనా సరే నేను ఎప్పుడైనా సరే మినిమం పాత ముప్పై ఏళ్ళ నాటి ఈ టైటిల్ డీడ్స్ అన్నీ మీరు చెక్ చేసుకోవాలి మినిమం అది.
ఓకే ఓకే
లేదంటే at least past fifteen years twelve years అయితే hundred percent twelve years minimum, లేదంటే at least fifteen to twenty years వల్ల మీరు ఆ యొక్క ప్రాపర్టీ కానీ ల్యాండ్ కానీ దాని టైటిల్ డీడ్స్ అన్నీ చూసుకోవాలి మీరు. దాని తర్వాత ఇంకా లేటెస్ట్ సేల్ డీడ్ కూడా ఎవరి పేరు మీద ఉంది ఏంటి, and encumbrance certificate, occupancy certificate అన్నీ మీరు తీసుకొని క్లియర్గా, ఒకవేళ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మళ్ళీ ఆర్ఓఆర్ దాని రెవెన్యూ రికార్డ్స్ కూడా అన్నీ చెక్ చేసుకొని అన్నీ చూసుకొని మీరు ఒక లాయర్ని, ముఖ్యంగా మాలాంటి వకీల్ దగ్గరకు వస్తే మేము క్లియర్గా ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో చెప్తాం.
ఓకే
ఆ డాక్యుమెంట్స్ అన్ని మీరు చెక్ చేసుకున్న తర్వాత ఆ ప్రాపర్టీ వేలం పాటుకు వెళ్ళి మీరు కొనుక్కుంటే మంచిది.
ఓకే ఇంకా ఇక్కడ ఇంకో క్వశ్చన్, అంటే ఏదైనా ఆస్తుల వేలంలో పార్టిసిపేట్ చేయడానికి ముందే ఆస్తిని చూపించి అంటే వేలంలో మేము పార్టిసిపేట్ చేస్తున్నాం అని చెప్పి లోన్ కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా? కొన్ని కొన్ని సందర్భాల్లో బిడ్డింగ్లో గెలిచిన తర్వాత కూడా అమౌంట్ చెల్లించకపోతే మనం బిడ్డింగ్లో పార్టిసిపేట్ చేయడానికి ఇంత మినిమం అమౌంట్ కడతాం కదా, అది తిరిగి వచ్చేటువంటి అవకాశం.
మంచి క్వశ్చన్ అడిగారు శ్రవణ్ గారు. డెఫినెట్గా మనం ఒక బిడ్డింగ్కి మేము వెళ్తున్నాము, ఒక ప్రాపర్టీ కొంటున్నాము, ఒక హౌసింగ్ లోన్, ఒక హౌస్ కానీ ఒక ప్రా ల్యాండ్ కానీ అంటే దాని మీద మీరు లోన్స్ తీసుకునే వెసులుబాటు కూడా ఇవాళ రేపు వేరే బ్యాంక్స్ అవి చూ ఇస్తున్నాయి, అవి ఆ వెసులుబాటులో ఆప్షన్స్ ఇస్తున్నాయి. కానీ ఆ వేరే బ్యాంకులో ఎక్కడైతే మీరు హౌసింగ్ లోన్ కానీ ఇట్లా బిడ్డింగ్లో కొంటున్నాను నేను ప్రాపర్టీ అని చెప్పి మీరు హౌసింగ్ లోన్ కానీ అవి కానీ అప్లై చేస్తే ఆ బ్యాంకులో వేరే బ్యాంకులు మరి లోన్లు ఇవ్వాలంటే వాళ్ళు కూడా డాక్యుమెంట్స్ అడుగుతారు కదా.
అవును.
సో ఆ కొనే ప్రాపర్టీ మీద ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ సేమ్ ఇదే నేను చెప్పినట్టు ఈ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉన్నాయా లేదా అవన్నీ చూసుకుంటారు ఆ లోన్ ఇచ్చే ముందు. ఆ వేరే బ్యాంకులు అవి చూసుకుని అవి క్లియర్గా ఉంటే అప్పుడు మీకు ఆ ప్రాపర్టీ మీద ఆ వేలం పా వేలం పాటు మీద మీరు కొనుక్కునే ప్రాపర్టీ మీద లోన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇవాళ రోజు అలాంటి ఇవాళ రేపు అలాంటివి ఇస్తున్నాయి బ్యాంక్స్. కానీ వాళ్ళు కూడా చెక్ చేసుకుంటారు అన్ని రికార్డ్స్ అన్ని బాగానే ఉన్నాయి, ఆ ల్యాండ్వి ప్రాపర్టీ అన్ని చెక్ చేసుకుని మీకు లోన్ ఇస్తారు.
ఓకే.
అట్ the same time మీరు వేలంపాట అయిన తర్వాత ఈ బ్యాంకుకి ఎప్పుడు మీరు కట్టచ్చు డబ్బులు అనేది కొన్ని కొనిన తర్వాత అదే కదా. సో అది కూడా ఒక bank మీరు జనరల్ వేలంపాటలో గెలిచారనుకోండి, ఫిఫ్టీన్ టు థర్టీ డేస్ లోపల మీరు మిగతా అమౌంట్ అంతా కట్టేయచ్చు. అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత మిగతా అమౌంట్ ఏదైతుందో అది ఫిఫ్టీన్ టు థర్టీ డేస్ లోపల కట్టేయచ్చు. అట్ the same time ఒకవేళ మనం బిడ్డింగ్లో ఓడిపోతే మినిమం డిపాజిట్స్, అందరూ డిపాజిట్స్ కట్టాలని చెప్పి అన్ని బ్యాంకుల్లో రూల్ లేదు, మినిమం డిపాజిట్ కట్టాలని చెప్పి it's not a compulsory rule.
ఓకే.
కానీ ఒకవేళ మీరు డిపాజిట్ కట్టి మీ బదులు వేరే అతను విన్ అయితే ఆ డిపాజిట్ మీరు ఏదైతే మినిమం డిపాజిట్ కట్టారో దాంట్లో కొన్ని నామినల్ ఛార్జెస్ వేలంపాటికైనా ఖర్చులు చిన్న అవి కట్ చేసుకొని మీ మిగతా మెయిన్ సింహభాగము అమౌంట్ అంతా మీకు వాపస్ ఇచ్చేస్తారు.
ఓకే.
యా,
కొన్ని కొన్ని సందర్భాలు మనం చూస్తాం, కొన్ని ఆస్తులను స్వయంగా కోర్టులు కూడా వేలం పాట వేస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంతసేపు మనం మాట్లాడుకున్న బ్యాంకులు కూడా వేలం వేస్తూ ఉంటాయి. సో రెండింటి మధ్య ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా? సేమ్ ప్రొసీజర్ సేమ్ ఉంటుంది?
అది డెఫినెట్గా డిఫరెన్స్ ఉంటుందండి. కోర్ట్స్ అటాచ్ చేసిన ప్రాపర్టీస్ని వేలంపాటు చేయడం అనేది అది completely court procedure, civil procedure code C P C ఆధారితంగా, లేకపోతే ఇన్సాల్వెన్సీ కోడ్ ఇన్సాల్వెన్సీ యొక్క కోడ్ ప్రకారము ఐబీసీ అంటాం మేము. సో ఐబీసీ కోడ్ ప్రకారము లేకపోతే సిపిసి ఇది సివిల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం వాటి ప్రకారం కోర్ట్స్ వేలం వేసే ప్రక్రియ వేరే. అది అది Completely court ఆధీనంలో ఉన్న అటాచ్డ్ ఉన్న ప్రాపర్టీస్ మీద ఈ రెండు కోడ్స్ ప్రకారం civil procedure code and insolvency code ప్రకారం అవి వెళ్తాయి.
Okay.
అవి అది వేరే ప్రక్రియ అది మొత్తం. అండ్ మొత్తం కోర్టు ఆఫీసర్ వస్తాడు అక్కడ, కోర్టుకు సంబంధించిన స్టాఫ్ వచ్చి వాళ్ళు వేలం వేస్తారు, అది కంప్లీట్లీ వేరే.
Okay.
Bank వేసేది కోర్టుకు సంబంధం లేదు, bank సపరేట్. Bank వాళ్ళు నేను చెప్పినట్టు ఇందాక sarfaesi act కింద section thirteen of sub clause four కింద దాని కింద వీళ్ళు అటాచ్ అదే వీళ్ళు ఇచ్చిన లోన్ ప్రకారం అది రికవరీ చేసుకోవడానికి ఆ ప్రాపర్టీని జప్తు చేసి వీళ్ళు వేలం పాటేస్తారు. ఇది వేరే, అది వేరే ప్రక్రియ.
ఓకే. సో ఓవరాల్గా చెప్పండి, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ సర్టిఫికెట్లు చూసుకోవడం ఇదంతా ప్రాసెస్ కూడా, సో వేలం వేసేటువంటి బ్యాంకుల బాధ్యత ఎంత మేర ఉంటుంది, లేదంటే కొనుగోలుదారుడి బాధ్యత ఎంత ఉంటుంది? అంటే బ్యాంకులే పని చేయాలంటే ఎట్లా ఉంటుంది?
నేను ఇందాక మళ్ళీ మళ్ళీ ఒకటే ప్రిన్సిపల్ అది నేను చెప్పేది ఏంటంటే బ్యాంక్స్ వేలం పాటు sarfaesi act ప్రధాన ప్రిన్సిపల్ ఏంటంటే మీరు అమ్మే అది వేలం పాటు వేసే property as is what is అన్న Principal మీద ఆధారపడి ఉంటాయి.
Okay.
యాజ్ is what is అంటే ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ కానీ అది కానీ ఇది కానీ అది ఎలా ఉందో అలా అమ్ముతున్నాము, యాజ్ it ఈస్గా అమ్ముతున్నాము. సో దాని యొక్క డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయా లేదా, దానికి టైటిల్స్ క్లియర్గా ఉన్నాయా లేదా, దాని పొజిషన్లు ఎవరున్నారు, ఆక్యుపేషన్ సర్టిఫికేట్ ఉందా లేదా, అవన్నీ చూసుకోవాల్సిన ప్రధాన బాధ్యత కొనుగోలుదారుడిదే, బయ్యర్దే.
Okay.
The onus is on the buyer. So కొనుగోలుదారుడే అతని బాధ్యత అది, అన్ని చెక్ చేసుకొని కొనాలి bank నుంచి. Bank ఎటువంటి బాధ్యత తీసుకోదు, ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో మీరు bank ప్రాపర్టీ వేలంపాట్లో కొనేటట్టయితే మీరు ఖచ్చితంగా మీ బాధ్యత అది, అన్ని దాని ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉన్నాయా లేదా క్లియర్గా చూసుకొని దాని తర్వాత కొనుక్కోవాల్సిన బాధ్యత మీదే, కొనుగోలుదారుడిదే.
రైట్.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంటే బ్యాంకులు ఆస్తులను వేలం వేస్తున్నాయి కాబట్టి అన్ని రకాలైనటువంటి ఏవైతే సర్టిఫికేట్స్ ఉంటాయో అవన్నీ కూడా చాలా క్లియర్గా ఉంటాయి అనేటువంటి భ్రమలో ఉండకూడదు. మెయిన్గా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కానివ్వండి, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ కానివ్వండి, లేదంటే ఆ ప్రాపర్టీకి సంబంధించిన టైటిల్ డీడ్స్ కానివ్వండి, వీటన్నిటిని కూడా చెక్ చేసుకోవాలి. మొత్తం భారం కూడా బ్యాంకులపైనే కాకుండా వీటన్నిటిని కూడా చెక్ చేసుకున్న తర్వాతనే ఈ వేలం ప్రక్రియలో పాల్గొనాలి. వాటిని కొనుగోలు చేస్తే ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు కూడా తలెత్తవనేటువంటి విషయాన్ని కృష్ణకాంత్ గారు అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రశాంత్, శ్రవణ్, abn Andhra Jyothi, Hyderabad.